జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మా ఇంట్లో గణేశుడి నిమజ్జనం అవుతుంది. నాకెంతో ఇష్టమైన పండగ. మా మమ్మీ డాడీ హెల్ప్ చేస్తున్నారు. మీరు కూడా నా నిమజ్జనంకి రండి.
గణపయ్యని ప్రేమతో ఇంటికి ఎలా తెచ్చుకుంటామో ఇప్పుడు అలాగే ప్రేమతో వాటర్లో అయితే నిమజ్జనం చేసేస్తాం. ఇది వెళ్ళిపోవడం కాదు, నెక్స్ట్ ఇయర్ మరింత సంతోషంతో మన ఇంటికి రావడానికి గణపయ్యకి స్వాగతం చెప్తున్నట్టు. ఇంకా మా పిల్లలైతే రెడీ అయిపోయారు. ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు నిమజ్జనం చేద్దామా, ఎప్పుడు సరూర్ నగర్ వెళ్ళిపోయి నిమజ్జనం చేద్దామా వినాయకుడిని అని. ఇక నిమజ్జనం చేయడానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా రోడ్డు మొత్తం అసలు ఎంత సందడిగా ఉందంటే వినాయక చవితి కాబట్టి ఇంకా 9 డేస్ 11 డేస్ ఇలా ఉంటుంది కదా. ప్రతి ఒక్క వినాయకుడి దగ్గర అయితే ప్రసాదం తినుకుంటూ వెళ్ళాం మేము. ఇది అసలు మర్చిపోలేని మెమరీ అంటారు. అసలు ప్రతి ఇయర్ ఇలాగనే నిమజ్జనం చేస్తాము. కాకపోతే ఈ ఇయర్ ఏంటంటే వీడియో కూడా తీస్తున్నాను. మా బాబుకి ఎప్పటికైనా గుర్తుండిపోతుందని ఈ వీడియో తీస్తున్నాను. ఇంకా మొత్తానికి అయితే సరూర్ నగర్కి అయితే వచ్చేసాము. మా బాబు అయితే నిమజ్జనం చేస్తున్నాడు. అక్కడ ఫ్లో చాలా మంది ఉన్నారు నిమజ్జనం. సో ఖాళీ ప్లేస్ దగ్గరికి అయితే వచ్చాము. వీళ్ళకైతే ఇచ్చేస్తే వాళ్ళే నిమజ్జనం చేస్తారట. ఇంకా మా బాబు వాళ్ళకి వినాయకుడిని అందజేశాడు. ఇంకా ఆయన ఎక్స్ప్రెషన్ చూసి మా బాబు భయపడ్డాడు కొంచెం.
అసలు యాక్చువల్గా ఏంటంటే ఇది third day, fourth day, fifth day కాబట్టి చాలామంది ఇప్పుడే రాలేదు, కొంతమంది ఉన్నారు. ఇలా ఫ్యామిలీస్తో ఉంటాయి కదా చిన్న చిన్న వినాయకులని ఒక క్రెయిన్లో పెట్టేసి అన్ని కలిపి ఒకటేసారి నిమజ్జనం చేస్తున్నారు. సో అట్లా మాకు నచ్చలేదు, ఇట్లా సపరేట్గా వచ్చి మేము ఇలానే మనీ ఇచ్చేసి వాళ్ళతో అయితే నిమజ్జనం చేయించేసాము. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా 3 టైమ్స్ అయితే ముంచేసి ఇక ఫైనల్గా అలా అయితే నిమజ్జనం చేసేసారు అంకుల్. ఇంకా పత్రి వచ్చేసి అక్కడ సపరేట్గా అందులో వెయ్యనీయలేదు, సపరేట్గా అక్కడ డంప్ యార్డ్ అక్కడ అని ఒకటి ఉంది, అందులో అయితే మా హస్బెండ్ వేసేసారు. ఇంకా అంతే, నిమజ్జనం చేసి అయితే ఇంటికి వెళ్ళిపోయాము. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.